చివరిగా ఒక్క మాట చెప్పదలుచుకున్నా విమానంలో నలుగురు పోతున్నారు నలుగురులో ఒక ఆయన ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆయన రెండోగాయన చంద్రబాబు నాయుడు గాయన ఆయన చంద్రశేఖర్ రావు నాలుగోడు చిన్నప్పుడు తోడు స్కూల్ పోయే పిల్లగాడు విమానం గాలేకేది బాగా ముందు పోయాక అవి ఖరాబ్ అయింది ఇక దూకాల్సిన పరిస్థితి వచ్చింది చంద్రబాబు నాయుడు చెప్పింది అయ్యా నాది ఆంధ్రప్రదేశ్ నేను అమరావతి కట్టుకునేది ఉన్నది ప్రజలకు చాలా అవసరం ఉన్నది నా అవసరం నేను లేకపోతే మా రాష్ట్రం దెబ్బతింటది పోలవరం కట్టాలే మూడే ప్యారా ఉన్నాయి దాంట్లో మొదటి ప్యారా ఆయన తీసుకొని కట్టుకొని దూకిండు ఎందుకంటే అమరావతిలో అవసరం ఉంది ఇప్పుడు నేనేమన్నా అయితే ఆంధ్రలో నష్టపోతారని ఆయన దూకిండు ఆయన దూకిన తర్వాత కేసర్ అరే ఏం రాబోయ్ నేను థర్డ్ ఫ్రాంట్ పెట్టేది ఉన్నది దేశమంతా చేసేది ఉన్నది నేను కూడా దూకుతాను ఆయన కూడా తీసుకొని దూకిండు ఇక మిగిలింది ఒక్కటి ఉత్తమన్న చిన్న యువకుడు అప్పుడు ఉత్తమన్న చెప్పిండు ఈ దేశ భవిష్యత్తు నువ్వు యువకునివి ఎంతో ఎత్తుకెదగాల్సినవి నేను దేశంలో భారతదేశం తరఫున సైన్యంలో పనిచేసిన ప్రాణాలకు తెలిసి పోరాడినోని ఈ జాతి గౌరవాన్ని దేశ గౌరవాన్ని నిలబెట్టినోని నువ్వు నువ్వు ఈ మిగిలిన పారాచూట్ నువ్వు కట్టుకొని దుంకు సావైన మరణమైన వీర మరణమైన నేను తీసుకుంటా అని చెప్పిండు అప్పుడు ఆ పిల్లోడు నవ్వి లేదు సార్ మన ఇద్దరం ఉన్నాయి మన ఇద్దరం కలిసి దూక్కుదాం చెరువు కట్టుకున్నాను అడిగిన ఉన్నాయి మూడే కదా ఈ రెండే వెళ్ళి వచ్చినాయి సార్ ఆ ముందు తుంట తాగుబోతాడు పొదటి పూట తాగొద్దని చెప్పిన వాడు కట్టుకుంటుంది నా స్కూల్ బ్యాగు పారాసూట్ రాదవి అందుకే తాగిపోతాడు చెప్పిన పొదటి పూట తాగొద్దని ఇదో మనకి అదృష్టం కలిసి వచ్చిందని చెప్పినట్ట రాష్ట్రంలో పరిపాలన కట్టింది